నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలు. దేవుడు మనల్ని ప్రేమించి ఈ 2026వ సంవత్సరం మన క్రైస్ట్ హోలీ చర్చి సహవాసము తరపున మన మినిస్ట్రీకి దేవుడు ఇచ్చిన ఒక నూతన కీర్తన మనం పాడి ప్రభునామాన్ని ఘనపరుచుకుందాం. అందరూ పాడండి, నేర్చుకోనండి, దేవుని నామాన్ని ఘనపరచుకోండి. క్షేమము కలిగి ఉన్నామంటే, ఇంకా బ్రతికున్నామంటే యేసయ్యా ఇది నీ కృప, ఇది నీ దయ అనే పాటను పాడుకుందాం. క్షేమము కలిగి ఉన్నామంటే ఇంకా బ్రతికున్నామంటే యేసయ్యా ఇది నీ కృప, యేసయ్యా ఇది నీ దయా. దేవునికి స్తోత్రాలు. అందరూ కలిసి పాడి ప్రభుని ఘనపరుచుకుందాం. క్షేమము కలిగి ఉన్నానంటే ఇంకా బ్రతికున్నానంటే, క్షేమము కలిగి ఉన్నానంటే ఇంకా బ్రతికున్నానంటే యేసయ్యా ఇది నీ కృప, యేసయ్యా ఇది నీ దయా, యేసయ్యా ఇది నీ కృప, యేసయ్యా ఇది నీ దయా. ఆరాధన నీకేనయ్యా, స్తుతి ఆరాధన నీకేనయ్యా, ఆరాధన నీకేనయ్యా, ఆరాధన స్తుతి నీకేనయ్యా. క్షేమము కలిగి ఉన్నానంటే ఇంకా బ్రతికున్నానంటే, ఆరోగ్యము కలిగి రక్షణానందము కలిగి దేవుని దీవెనలు పొందానంటే, ఆరోగ్యము కలిగి రక్షణానందము కలిగి దేవుని దీవెనలు పొందానంటే, ఆత్మలో వర్ధిల్లుచున్నానంటే కేవలం నీ కృప, కేవలం నీ కృప, కేవలం నీ కృప, కేవలం నీ కృప. యేసయ్యా నీకే ఆరాధన, యేసయ్యా నీకే స్తోత్రార్పణ. క్షేమము కలిగి ఉన్నానంటే ఇంకా బ్రతికున్నానంటే, ఉద్యోగము కలిగి వాహనములు కలిగి సొంత గృహములో ఉన్నానంటే, ఉద్యోగము కలిగి వాహనములు కలిగి సొంత గృహములో ఉన్నానంటే, సంతానముతో సంతోషిస్తున్నానంటే, సంతానముతో సంతోషిస్తున్నానంటే కేవలం నీ కృప, కేవలం నీ కృప. యేసయ్యా నీకే ఆరాధన, యేసయ్యా నీకే స్తోత్రార్పణ. క్షేమము కలిగి ఉన్నానంటే ఇంకా బ్రతికున్నానంటే యేసయ్యా ఇది నీ కృప, యేసయ్యా ఇది నీ దయా. పరిచర్యను కలిగి మండే అభిషేకము కలిగి సంఘములు వృద్ధి పొందాయంటే, పరిచర్యను కలిగి మండే అభిషేకము కలిగి పరిచర్యలు వృద్ధి పొందాయంటే, మనుషులను బాటే జాలరిగా మారానంటే, మనుషులను బాటే జాలరిగా మారామంటే కేవలం నీ కృప, కేవలం నీ కృప. యేసయ్యా నీకే ఆరాధన, యేసయ్యా నీకే స్తోత్రార్పణ. క్షేమము కలిగి ఉన్నామంటే ఇంకా బ్రతికున్నానంటే శ్రమలైన శోధనలైన ఆకలైన దప్పిక అయినా ధైర్యముగా ఇంకా సేవలో ఉన్నానంటే శ్రమలైన శోధనలైన ఆకలైన దప్పికైనా ధైర్యముగా ఇంకా సేవలో ఉన్నానంటే మట్టి ఘటములలో మహిమైశ్వర్యం పొందాము, మట్టి ఘటములలో మహిమైశ్వర్యం పొందామంటే కేవలం నీ కృప, కేవలం నీ కృప యేసయ్యా నీ కృప, యేసయ్యా ఇది నీ దయా. క్షేమము కలిగి ఉన్నామంటే ఇంకా బ్రతికున్నానంటే యేసయ్యా ఇది నీ కృప, యేసయ్యా ఇది నీ దయా. ఆరాధన స్తుతి నీకేనయ్యా, స్తోత్రార్పణ స్తుతి నీకేనయ్యా. యేసయ్యా నీకే ఆరాధన, యేసయ్యా నీకే స్తోత్రార్పణ. క్షేమము కలిగి ఉన్నానంటే ఇంకా బ్రతికున్నానంటే యేసయ్యా ఇది నీ కృప, యేసయ్యా ఇది నీ దయా. హల్లెలూయా, హల్లెలూయా.